హాయ్ అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. ఈమేంటి ఈరోజు చెప్తుంది అనుకుంటున్నారా? లేదు లేదండి, నేను వీడియో చేసి పెట్టే అంత టైం లేక ఈరోజు అయితే వీడియో చేసి పెడుతున్నాను. నేను వీడియోలో చెప్పాను కదా, మూడవ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం అయితే పెట్టుకున్నాను. నేను నైటే అమ్మవారికి కావాల్సిన పూజా సామాన్లు అన్నీ సర్ది పెట్టుకున్నా. మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని బయటంతా ముగ్గులు పెట్టుకొని అమ్మవారికి కావాల్సిన పూజా సామాన్లన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. మా బావ అయితే లేచి తలస్నానం చేసుకొని రెడీ అయ్యి అమ్మవారిని అయితే అలంకరణ మొత్తం మా బావే చేశారు. నేనైతే ప్రసాదాలు రెడీ చేశాను. పిల్లలు కూడా లేచి రెడీ అయిపోయారు. మేము పూజలో ఇంకా కూర్చున్నాము. మేమైతే ఒక బాపనే వీడియో పెట్టుకొని ఆయన చెప్పిన విధంగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చాలా బాగా చేసుకున్నాము. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళతో అయితే నేను చేసుకోలేనేమో అనుకున్నాను. కానీ అమ్మవారి దయ వల్ల అయితే ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నాను. ఇక్కడైతే సాయంత్రం వాయనం ఇస్తారంట. మా దగ్గర అయితే ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇస్తారు. నేను అక్కడలాగే ఇంకా పూజ అయిన వెంటనే పన్నెండు మంది ముత్తైదుని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టి వాయనం అయితే ఇచ్చాను. ఇంకా నేనైతే ప్రసాదాలు చేసినవి, వాయనం ఇచ్చినవి, అమ్మవారి అలంకరణ ఇవన్నీ వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈరోజు అయితే శుక్రవారం కదా, అమ్మవారిని అయితే కదిలీయకూడదంట. నేను సాయంత్రము లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని అమ్మవారి పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.